Welcome to GGLNEWS.
క్రీడాకారులతో కలిసి కబడ్డీ ఆడిన yemmiganur MLA BV. Kurnool జిల్లా yemmiganur ప్రాంత యువకుల్లో దాగి ఉన్న క్రీడా స్ఫూర్తిని వెతికి తీయడానికే క్రీడా టోర్నమెంట్లు ఏర్పాటు చేస్తున్నట్లు yemmiganur శాసనసభ్యులు డాక్టర్ bvjayanageshwarreddy పేర్కొన్నారు. yemmiganur పట్టణంలోని శ్రీ నీలకంఠేశ్వర స్వామి రథ మహోత్సవం పురస్కరించుకొని ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాల నందు రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలను ఎమ్మెల్యే బీవీ ప్రారంభించారు. ఈ సందర్భంగా క్రీడాకారులను పరిచయం చేసుకొని ఎమ్మెల్యే బీవీ కబడ్డీ ఆడి క్రీడాకారులను ఉత్సాహపరిచారు. ఈ సందర్భంగా MlaJayanageshwarReddy మాట్లాడుతూ తన తండ్రి bvMohanReddy గత 30 ఏళ్ల నుంచి yemmiganur జాతర అంటే రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఎదురు చూసేలా అనేక రకాల క్రీడాకారులను ప్రోత్సహించేవారని, వారి బాటలోనే తను కూడా క్రీడా అభివృద్ధికి కృషి చేస్తానన్నారు. యువకుల్లో దాగి ఉన్న ప్రతిభను వెతికి తీసి క్రీడలను ప్రోత్సహిస్తానన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, క్రీడాకారులు పాల్గొన్నారు.
కార్యక్రమం ఉద్దేశించి మాట్లాడుతూ చెప్పండి బాబు.
ముందుగా కబడ్డీ ప్రేమికులందరికీ, ఇక్కడికి వచ్చినటువంటి క్రీడాకారులకు నీలకంఠేశ్వర స్వామి జాతర శుభాకాంక్షలు తెలియజేస్తున్నా ప్రతి ఒక్కరికి. yemmiganur నియోజకవర్గం అనగానే గుర్తుకొచ్చేటువంటి వ్యక్తి కీర్తిశేషులు నా తండ్రి bvMohanReddy గారు. వారి జ్ఞాపకార్థం జాతర సమయంలో yemmiganur నియోజకవర్గంలో జరిగేటువంటి సంబరాలు రాష్ట్రం మొత్తం, దేశం నలుమూలల నుంచి మన yemmiganur ప్రాంతాన్ని చూసే విధంగా ఏదైతే నా తండ్రి bvMohanReddy గారు 30 ఏళ్లుగా ఆ సాంప్రదాయాన్ని కొనసాగించారో అదే సాంప్రదాయాన్ని మళ్ళీ yemmiganurకు జాతర వచ్చిందంటే పండుగ వాతావరణంలో అన్ని ఏర్పాట్లను చేసి అభివృద్ధితో పాటు ముఖ్యంగా మట్టిలో మాణిక్యం లాంటిటువంటి నైపుణ్యం ఉన్నటువంటి క్రీడాకారులు ఉన్న ప్రాంతం మన yemmiganur. గ్రామీణ ప్రాంతంలో గ్రామీణ క్రీడ అత్యద్భుతంగా టాలెంట్ ఉన్నాయి. కబడ్డీలో ఆడేటువంటి మీరు ఈరోజు కార్పొరేట్ లెవెల్లో ప్రో కబడ్డీ ఈరోజు ఇంటర్నేషనల్ స్థాయిలో పోవడం జరిగింది. ఈ క్రీడల ఆటలు చూస్తే శాప్ నుంచి కూడా అతి త్వరలో మళ్ళీ ఆయన పిలిపిస్తా, ఇప్పుడు కాకుండా మళ్ళీ పిలిపిస్తా. మనకు క్రీడల అభివృద్ధి కానీ, మన స్టేడియంస్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, ఇక్కడ కోచెస్ కానీ ప్రతి ఒక్కరికి కూడా బ్రహ్మాండమైన అవకాశాలు ఉండే విధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ని మళ్ళీ గతంలో 30 ఏళ్ల క్రితం నా తండ్రి bvMohanReddy గారు ఇండోర్ స్టేడియం స్థాపించారు. అది ఆయన విజన్ అప్పట్లో. దాన్ని మళ్ళీ కూడా అత్యద్భుతంగా చేసే విధంగా అన్ని కార్యక్రమాలని ముందుకు తీసుకుపోవడం తెలియజేస్తూ ఒకసారి ఈరోజు పాల్గొన్న జట్లందరికీ ఆల్ the very best. రెండు టీమ్స్ గుడేకల్ నుంచి వచ్చాయి. ఇప్పుడే క్రీడాకారులందరికీ ఒక్కసారి కబడ్డీ కూతేసుకొని ముందుకు పోతుంటే వాళ్ళు పాపం నన్ను ఊరికే దయవుల్చి ఎమ్మెల్యే గారు అని చెప్పి వదిలేశారు. లేకపోతే బ్రహ్మాండ కోడదూడల్లా ఉన్నారు, 2 నిమిషాలు ఎత్తుకుపోతారు నన్ను.
అయినా అద్భుతంగా ఆడాలా, కబడ్డీ గెలవాలా, మంచి స్పిరిట్ తో అంపైర్స్ కూడా డెసిషన్స్ ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా జెన్యున్ గా ఇవ్వండి. అదే రకంగా నో పార్షియాలిటీ, స్పోర్ట్ లో ఉన్నటువంటి స్పిరిట్ గెలవాలా. ఈ యొక్క కీర్తిశేషుల తండ్రి BvMohanReddy గారి జ్ఞాపకార్థం నీలకంఠేశ్వర జాతర సందర్భంగా కబడ్డీ టోర్నమెంట్ ఇక్కడ ఉన్నటువంటి ఆర్గనైజర్లు బందనవాజ్ గారికి, ఆర్గనైజర్స్ టీం అందరూ కూడా ఇంత చక్కగా మీరు అన్ని ఏర్పాట్లు చేసి బ్రహ్మాండంగా ఈ టోర్నమెంట్ జరపడానికి దోహదపడిన మీ అందరికీ కూడా, అదేవిధంగా అంపైర్స్ కు, క్రీడాకారులకు, పాత్రికేయ మిత్రులకు, పోలీస్ శాఖ వారికి, ప్రతి చోట ఏ ఈవెంట్ జరిగినా yemmiganurలో ఏమాత్రం ఇబ్బంది కలగకుండా అందరూ సేవలు అందిస్తున్నటువంటి మీ అందరూ కూడా పేరు పేరున జాతర శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం.